ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. EHSను అమలు చేయండి అంటూ సిఎస్ రామకృష్ణారావుని కలిసినటువంటి టీజీజేసీ ప్రతినిధులు మారం జగదీశ్వర్ గారు, అలాగే ఏలూరి శ్రీనివాసరావు గారు కలవడం జరిగింది. ఒకసారి ఆ న్యూస్ ఏందో మనం చూద్దాం. ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం విధి విధానాలను రూపొందించాలని, EHSను అమలు చేయాలంటూ టీజీజేసీ ప్రతినిధుల బృందం ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. TGJC chairman Maram Jagadishwar, secretary general Eluri శ్రీనివాసరావుతో పాటుగా పలువురు సభ్యులు గురువారం సిఎస్ రామకృష్ణారావును కలిశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఒక డిఏ విడుదల చేయాలంటూ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ని సమావేశపరిచి మిగిలిన సమస్యలపై చర్చించాలని కోరడం జరిగింది. ప్రధానంగా గతంలో ఏదైతే వీరు అంటే ప్రభుత్వం 2 డిఏలు అని చెప్పేసి పేపర్లో ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చింది ఒక డిఏ, మరొక డిఏ 6 నెలల తర్వాత ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. 6 నెలలు అంటే అది డిసెంబర్ లేదా జనవరి 2026 జనవరి కావచ్చు. కాబట్టి అంతవరకు పోకుండా ఈ దీపావళి సందర్భంగా ఆ డిఏను కూడా విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకునేది ఏంటంటే ఆ డిఏ పక్కన పెట్టేసేయండి, ముందు పీఆర్సీ సంగతి ఏంది, పీఆర్సీని వెంటనే అమలు చేయాలి. కాబట్టి ఆ నివేదికను తెప్పించుకొని ఉద్యోగ సంఘాలను పిలిచి మాట్లాడి అట్లీస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ లోపు, ప్రజెంట్ అక్టోబర్ కాబట్టి నవంబర్ డిసెంబర్ లోపు పీఆర్సీలో మంచి ఫిట్మెంట్ ప్రకటించి ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుకోవడం జరుగుతుంది.